Andhra Pradesh తెలంగాణ రాష్ట్ర విశ్వజన కళామండలి 49వ వార్షికోత్సవ సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ వడ్డీ ఏడుకొండలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ మాట్లాడుతూ తన జీవితాన్ని అంతా అంబేద్కర్ యొక్క భావజాలాన్ని, బౌద్ధాన్ని ప్రచారం చేయడం కోసం 49 సంవత్సరాలు ప్రయాణించడం చాలా గొప్ప విషయమని, ఈ 49 సంవత్సరాల్లో ఆయన అంబేద్కర్ గేయాలు అలాగే బౌద్ధుని యొక్క ప్రచారాలు ఎన్నో చేశారని, రెండు రాష్ట్రాల్లో గద్దర్ తరువాత రెండవ గద్దర్ మాస్టర్ జీ అని ఆయన కొనియాడారు. ఏడుకొండలు మాట్లాడుతూ ఈ సంస్థలో 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానని, ఈ సంస్థలో చేయటం వల్ల మన సంతృప్తి ఉందని, దళిత బహుజనుల హక్కుల కోసం ఈ సంస్థ కూడా పోరాటం చేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గద్దర్ వెన్నెల, గద్దర్ కుమార్తె, రాష్ట్ర SC corporation chairman JV Raju, ప్రముఖ అంబేద్కర్ వాది హరినాథ్, బౌద్ధ ఉపాసకులు సురభి లక్ష్మి, శారద నాట్యాచార్యులు, విశ్వజన కళామండలి వ్యవస్థాపకులు వాగ్దేవి కారుల, మాస్టర్ జీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షులు మొండి కమల, రాష్ట్ర కార్యదర్శి ఎడ్ల సురేష్ కుమార్, భూషణ్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.